స్వానుభవం తప్పక విని మన్నించగలరని ప్రార్థన. పరమ పవిత్ర నా మాతృదేశం భరతభూమిలో ప్రతి గృహస్థు శ్రీమద్ రామాయణం, మహాభారతం, మహాభాగవతం నిత్యం పారాయణం చేయాలి. మన జీవన విధానం కూడా ఆ పురాణ త్రయంలో అనుసంధానం చేయక తప్పదు. మనం అమ్మ, నాన్న, తోబుట్టువులతో ఉన్న జీవితకాలం, బాల్యం, కౌమార్యం, యవ్వన దశలో ప్రతి ఇంటా రామాయణంగా పరమానందం పొందుతున్నాం. రామాయణం అంటే ఉమ్మడి జీవన కుటుంబ విధానం అని అర్థం చేసుకోవాలి. తరువాత వివాహం, సంతానం అనగా మాయా ప్రకృతిలో సంగమం. భార్య, బిడ్డలు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఇక తన సంపాదన, సౌఖ్యం అంతా కేవలం తన భార్య బిడ్డలకే అన్న స్వార్థపూరిత జీవనం మహాభారతం అని భావించవచ్చు. ఇదే మనలోకంలో నుంచి మాయాలోకంలో మజిలీ అనుకోవాలి. రామాయణం తరువాత మహాభారతం అని భావించక తప్పదు. ఇక విశ్రాంత కాలం 60 తరువాత అలసి సొలసి మనవరాళ్ళు మనవలతో పిల్లలు చల్లని దైవ సమానులుగా భావిస్తూ వారితో లాలన పాలన సంతోషం పంచుకుంటున్నాను. 60 తరువాత శ్రీమద్ భాగవతం, అదే దైవభక్తి, భగవంతుని యందు విశ్వాసం, దేహశాంతి, మనశ్శాంతి కోసం తపన పడక తప్పదు. మహాభారతం యుద్ధ పంచకం తరువాత శాంతి అనుశాసనిక పర్వాలలాగా విశ్రాంత వయస్సులో దయ, కరుణ, సానుభూతి, దైవం ఇవ్వాలని, అలాగే ఇంతకుముందు మిత్రులు శత్రువులు, ఇంతకుముందు బంధువులు రాబంధువులుగా మారి ఉంటారు. కనుక ఆ మానవులు అందరూ సుజ్ఞానం, సద్బుద్ధి, సత్ప్రవర్తనలుగా తిరిగి శత్రువులు మిత్రులుగా, రాబందులు బంధువులుగా మారి పగ ద్వేషం మరచి పెద్దవారి యందు మంచి హృదయం ప్రసాదించాలని ఆ పరమాత్మను ప్రార్థిస్తాం. అదే చరమదశలో అద్వైత జీవన భగవద్గీత, భాగవతం అన్నది వివేకానంద బోధ కూడా. 20లో గుడి, గోపురం, దైవం, తీర్థయాత్ర వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుంది. అంతకు మించి కానీ 60 తరువాత మానవ దేహం, మనస్సు, ఆత్మ అనుభవ జ్ఞానం కలిగి ఉంటుంది. ఉన్న చోటే అందరిలో ఉంటూ ఏకాంత జ్ఞానం, తనలో అందరినీ, అందరిలో తాను ప్రశాంత జీవన విధానం అమలు చేస్తూ పోతే అంతకు మించిన బ్రహ్మానందం ఇంకొకటి లేదు. అది సదా జగన్మాత మనకు ఇచ్చిన వరంగా భావించాలని నేను అనుకుంటున్నాను. ఇది నా స్వానుభవ విజ్ఞానం. తప్పులుంటే క్షమించ ప్రార్థన. Pagadala జనార్దన్, తిరుపతి.